విశాఖపట్నం సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లోని పారిశ్రామిక ప్రాంతాల్లో కొన్ని భూ వివాదాల్లో రాజకీయ నాయకుల ప్రమేయంపై ఫిర్యాదులు వస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాజకీయ నాయకుల ప్రమేయం వల్ల అధికారులు కూడా ఏమీ మాట్లాడలేకపోతున్నారన్నారు. శాంతి భద్రతలపై సమీక్షలో ఆయన మాట్లాడారు. భూ వివాదాల్లో రాజకీయ నాయకుల జోక్యాన్ని ఎంతమాత్రం సహించొద్దు. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి తదితర జిల్లాల్లో రాజకీయ నాయకుల జోక్యంపై ఫిర్యాదులు వస్తే వారిని విడిచిపెట్టొద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించారు. పవన్ కళ్యాణ్ సూచనకు స్పందిస్తూ ఆయన ఆదేశాలను జారీ చేశారు.
వైజాగ్ సార్, ఎక్కడైతే సార్ ఆ, మీ దృష్టికి తీసుకొస్తున్నాను, ఎక్కడైతే మీరు మోర్ ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కడ ప్లాన్ చేశారో ఉత్తరాంధ్ర కానీ కొన్ని ప్రత్యేక, ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చినాయి ఉత్తరాంధ్రకి సంబంధించి.
అది అవతల దగ్గరికి వెళ్ళిపోదాం.
ఆ, కొంత political leadership, they getting into the unwanted land disputes, land settlements. బాధ ఏమనిపిస్తుందంటే officials are not able to act firmly on that. అదొక ఫర్మ్గా ఎస్పెషల్లీ వైజాగ్, విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సార్. అది మిగతా చోట్ల కానీ ఇది డెవలప్మెంట్ కొంచెం ఒక ఫర్మ్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్, ఒక డైరెక్ట్ ఇవ్వాలి మీరు దీనికి సంబంధించి ఇస్తే బాగుంటుంది సార్.
ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పారో ఆ ఐదారు జిల్లాలు అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, ఈ జిల్లాలు బోత్ పోలీసు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. It is your responsibility. ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ కానీ, మ్యానిపులేషన్ కానీ, ఇంటర్ఫరెన్స్ కానీ ఉండడానికి వీల్లేదు. Be firm, be ruthless. ఒకవేళ ఏ కంప్లైంట్ వచ్చినా we are not going to spare it, ఎవరైనా సరే. That is the mandate. మీరు క్లియర్గా ఉండండి. పాత రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తాం. ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య.